రైట్, Breaking News చూస్తున్నాం. కాణిపాకం ప్రసిద్ధి వినాయక ఆలయంలో అపచారం. స్వామివారికి విరిగిన పాలతో అభిషేకం. ఇక సాయంత్రం క్షీరాభిషేకంలో పాడైపోయి విరిగిన పాలతో అభిషేకం. ఇక విరిగిన పాలతో అభిషేకం చేయడంతో ఆగ్రహం వ్యక్తం చేసి నిలదీసిన భక్తులు. ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని భక్తుల ఆగ్రహం. తీరా విషయం తెలియటంతో పాల సరఫరాదారుడిపై చర్యలు తీసుకుంటామని ప్రకటించిన ఆలయ ఈవో. రైట్, Breaking News చూస్తున్నాం. కాణిపాకం ప్రసిద్ధి వినాయక ఆలయంలో అపచారం. స్వామివారికి విరిగిన పాలతో అభిషేకం. ఇక సాయంత్రం క్షీరాభిషేకంలో పాడైపోయి విరిగిన పాలతో అభిషేకం. ఇక విరిగిన పాలతో అభిషేకం చేయటంతో ఆగ్రహం వ్యక్తం చేసి నిలదీసిన భక్తులు. ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని భక్తుల ఆగ్రహం. తీరా విషయం తెలియటంతో పాల సరఫరాదారుడిపై చర్యలు తీసుకుంటామని ప్రకటించిన ఆలయ ఈవో.
నేను వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి నుంచి వచ్చాను.
Okay sir.
ఎంతో నిశ్చితగా వచ్చాం ఇక్కడికి.
హ్మ్.
దేవుడు అంటే పెద్ద ఇదిగా చూసుకుందాం చెప్తే వీళ్ళు ఏం చేశారు, ఇరిగిపోయిన పాలేశారు.
హ్మ్. హ్మ్.
ఒకటే దేవుడికే కదా పర్వాలేదని చెప్పేసి అనే మాటలు మాట్లాడారు.
హ్మ్.
మేము ఎంతో నిష్ఠగా భగవంతుడి కోసం ఇక్కడికి వస్తే వాళ్ళు చేసే పనిది ఇక్కడ ట్రస్ట్ ఎలా నడుతుందో లేదో క్లియర్గా మాకు అర్థం కావట్లేదు.
హ్మ్. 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 మీ పేరు సార్?
నా పేరు సత్యనారాయణ, తెలుగుదేశం పార్టీ ఎంపీటీసీ. నేను మినిస్టర్ కంప్లైంట్ చేస్తాను.
మేడం మీ పేరు మేడం?
సార్, పేరు విజయలక్ష్మి అడ్వకేట్ సార్.
ఎక్కడ?
కర్నూలు నుంచి వచ్చాను సార్.
ఓకే.
నేను మా అబ్బాయి సక్సెస్ కోసం ఇక్కడ దేవుడికి మొక్కుకున్నాను. నేను ఒక బిందెడు పాలాభిషేకం చేయిద్దాము అనే ఉద్దేశంతోన అదే పనిగా కర్నూలు నుంచి వచ్చాను. ఈరోజు వచ్చి నైట్ హాల్ట్ ఇక్కడే చేసి రేపు శ్రీవాణి ట్రస్ట్ తిరుమల దర్శనం చేసుకుందాం అనుకున్నాము. సో పాలు దొరుకుతాయండి అంటే ఎన్ని లీటర్లైనా ఇస్తాం మేడం అన్నారు. సో మేము 2 టికెట్స్ తీసుకున్నాము, వాటికి 4 లీటర్స్ ఇచ్చారు. అగైన్ మాకు ఎక్స్ట్రా పాలు కావాలి అన్నాము, ఒక 10 లీటర్స్ ఇస్తాం మేడం అన్నారు. So we paid amount to the milk vendor, but he has given broken milk. So ఇలా దౌర్జన్యం జరుగుతుంది సార్. పాలు విరిగిపోతే మేము డబ్బులు అయితే తీసుకున్నారు, ఇచ్చారు.
మీ దగ్గర డబ్బులు అయితే తీసుకున్నారు.
నేను కూడా ఇంకా ఎక్కువ డబ్బులు కూడా దేవుడి గారికి సమర్పించుకోవాలని కూడా వేశాను సార్. హుండీలో డొనేట్ చేద్దాం అనుకున్నాను నేను. సో I drop in hundi. So మాకు ఇంత అన్యాయం చేయకూడదు సార్. నేనే కాదు, ఎవరైనా పబ్లిక్ వచ్చినా కానీ ఇలా అన్యాయంగా ఇబ్బంది పెడితే, విరిగిపోయిన పాలు ఇస్తే దేవుడికి మనకు పాపం వస్తుంది.
విరిగిపోయిన పాలు ఇచ్చి భక్తులందరినీ మోసం చేస్తున్నారు.
మోసము అనేది చూడండి సార్, దేవుడికి అది అలా చేయకూడదని నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఈవో గారికి. దయచేసి ఇలాంటివి రిపీట్ కాకుండా, నేనే కాదు ఎక్స్ట్రా మిగతా వాళ్ళు చేయకుండా చేయాలి అని కోరుకుంటున్నాం సార్ మేము భక్తులుగా, యాజ్ devotee.
దేవుడికే కదా, ఎందుకు అలా కంగారు పడతాను అడిగితే దాని ఉద్దేశం ఏంటో నేను అడుగుతున్నాను. దేవుడికే కదా, ఎందుకు అన్నా, ఎందుకు వచ్చిందా మాట నేను అడుగుతున్నాను. అది
Thank you sir.
అయితే దేవుడికైతే ఒకటేనా, మనుషులకైతే ఒకటేనా? అంటే దేవుడు నోరు లేదు మాట్లాడలేడనా?